హలో అండి, నమస్తే. నేను Keerthi Reddy. Welcome back to my channel Srimathi Muchatlu. ఈరోజు మనం మిస్సమ్మలో లేటెస్ట్గా వచ్చిన శారీ కలెక్షన్స్ అన్నీ కూడా చూసేద్దామండి. ఈ ఒక్క వీడియోలోనే కొత్తగా వచ్చిన అన్ని మోడల్స్ కూడా చూపించారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు pattu sarees, బ్రైడల్ కలెక్షన్స్ అన్నీ కూడా కింద సెక్షన్లో ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో అన్ని రకాల fancy sarees ఉంటాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్స్ అన్నీ చూపించారు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఈ బ్రాంచ్ వచ్చేసి ఏస్ట్రో నగర్లో ఉంది. కలెక్షన్ చూద్దాం పదండి.
సో ఇప్పుడు మీరు చూస్తున్న sarees వచ్చేసి బాందిని paithani sarees. సో ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో లేటెస్ట్ స్టాక్ ఇది, మిస్సమ్మలో వచ్చిన సరికొత్త కలెక్షన్. సో మంచి మస్టర్డ్ ఎల్లోకి రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి, Paithani border. And green colour శారీకి so red border. All over sari చూసారు కదా, మనకి ఇలా బాందిని ప్రింట్ అయితే వచ్చింది. బాందిని శారీకి మనకు క్రష్ క్లాత్ పైన బాందిని వర్క్ అయితే వచ్చిందండి. సో పైతానీ బార్డర్ అన్నీ కూడా మంచి బ్రైట్ కలర్స్లో ఉన్నాయి sarees అన్నీ కూడా. సో ఇది dark magenta colour, so purple colour, dark purple. So ఈ కలర్స్ అయితేనే ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాం. సో మనకు ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉందండి. బాందిని పైతానీ బార్డర్ అండ్ పళ్ళు వచ్చేసరికి పైతానీ పళ్ళు, blouse contrast colour. So border అయితే వచ్చింది పైతానీ బార్డర్. సో చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ కూడా. సో అన్నీ కూడా latest trendy collections. So price వచ్చేసి 8000 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 5900 అయితే ఉంది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు మిస్సమ్మ స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళైతే వెంటనే తీసేసుకోండి. కంచి క్రేప్ పైన ఆల్ ఓవర్ సిల్వర్ వీవింగ్ అయితే వచ్చిందండి. So dark purple colour. Price వచ్చేసరికి మనకు 5000 అయితే 2900 ఆఫ్టర్ డిస్కౌంట్ ఉంది. సో ఇవన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్ అనమాట. సో కొత్తగా వచ్చిన స్టాక్ ఇదంతా కూడా. ఇది వచ్చేసి georgette.
Georgette,
Georgette పైన ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా వీవింగ్ వచ్చింది. సో సిల్వర్ వీవింగ్ వచ్చిందండి శారీ అంతా కూడా. శారీ మంచి క్రీమ్ కలర్లో ఉంది. సో కాస్ట్ వచ్చేసి మనకు 6000 అయితే 3900 అయితే ఉంది. సో ఇప్పుడు చూసే శారీస్లో అన్నిట్లో కూడా కలర్స్ అయితే ఉంటాయండి. షాంపీ ఇది వచ్చేసి డోలా సిల్క్.
dola silk,
సో డోలా సిల్క్లో మనకు లైన్స్ చూసారు కదా, క్రాస్గా వచ్చాయి లైన్స్ వచ్చేసి.
scallop design వచ్చింది, Scallop border.
Scallop Border, okay border వచ్చేసరికి స్కాలప్ బార్డర్ వచ్చిందండి. సో కట్ వర్క్ లాగా వచ్చింది బార్డర్ అండ్ వీవింగ్ కూడా వచ్చింది బార్డర్కి. సో శారీ అంతా కూడా ఇలా క్రాస్ లైన్స్ అండ్ అక్కడక్కడ బూటీస్ అయితే ఉన్నాయి చూడండి, వీవింగ్ బూటీస్. సో చాలా బాగుంది ఇది. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చి 5000 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 3300 అయితే ఉందండి. సో ఈ శారీ వచ్చేసి ఆర్గంజా శారీ అండి. ఆల్ ఓవర్ కూడా మనకు ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి అవుట్లైన్ వర్క్ అయితే వచ్చింది. సో హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది చూడండి అవుట్లైన్.
సో శారీ కాస్ట్ వచ్చేసి 4500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 3300 అయితే ఉందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా,
ఇది బ్లౌజ్.
సో బ్లౌజ్ కూడా మనకు అక్కడక్కడ ఇట్లా మోతి వర్క్ అయితే వచ్చింది చూడండి, పర్ల్తో వర్క్ వచ్చింది. సో చాలా బాగుందండి. ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన స్టాక్. సో మీరు చూస్తున్న శారీ వచ్చేసి లైట్ కలర్లో ఉందండి. లైట్ అండ్ బార్క్ వచ్చేసి బార్డర్ మనకు వీవింగ్ బార్డర్ అయితే ఉంది. ఇక్కడ చూడండి కట్ వర్క్ లాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది బార్డర్ జాయినింగ్లో. శారీ కాస్ట్ వచ్చేసి ఈ శారీ వచ్చేసి డిజైనర్ టిష్యూ కోటా sarees అండి. సో 5500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 3900 అయితే ఉన్నాయి. సో శారీ మొత్తం కూడా మనకి ఇలా మిర్రర్ వర్క్ వస్తుంది, హ్యాండ్ వర్క్ మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. సో ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఆల్ ఓవర్ శారీ ఇక్కడ డిజైన్ అయితే వచ్చింది. సో ఇక్కడ డిజైన్లో మనకు చిన్న బార్డర్ అయితే వచ్చింది. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2000 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 1050 అయితే ఉందండి. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా ఇక్కడ డిజైన్ వచ్చిందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వచ్చింది బ్లాక్లో. సో మంచిగా ఉందండి, చాలా బాగుంది. ఇవి మంచి ఆఫీస్ వేర్ అని చెప్పుకోవాలి. అండ్ పళ్ళు వచ్చేసరికి బ్లాక్ కలర్లో ఇక్కడ పళ్ళు వచ్చింది. సో చాలా బాగున్నాయి. ఇందులో అయితే చాలా కలర్స్ ఉన్నాయండి, స్టోర్కి వస్తే చూసుకోవచ్చు.
డైలీ వేర్కి బాగుంటుంది.
సో డైలీ వేర్కి అండ్ బయటకు వెళ్ళిన చాలా బాగుంటాయి. ఈ కాస్ట్ వచ్చేసి మనకు 2000 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 1050 అయితే ఉందండి. ఇందులో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఇంకో model sari. So paper silk sari ఇది. 2500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 1750 అయితే ఉందండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, స్టోర్కి వస్తే చూసుకోవచ్చు. సో అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి సో బెనారస్ టైప్ లాగా ఉంది. అండ్ వీవింగ్ వచ్చేసి మనకు జిగ్జాగ్ వీవింగ్ లాగా వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసరికి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ బార్డర్ అయితే వచ్చిందండి. సో ఫ్యాన్సీ మంగళగిరి శారీ ఇది. అండ్ 3500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 2500 అయితే ఉంది. సో ఆల్ ఓవర్ శారీలా ఉంది. ఇందులో ఇప్పుడు మీరు చూసే శారీస్లో అన్నిట్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఇంకో మోడల్ శారీ. సో మోడల్కి ఒక శారీ మాత్రమే చూపిస్తున్నారు. సో 3500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 2500 ఉందండి. టిష్యూ ఆర్గంజా శారీ ఇది. So gold colour weaving border వచ్చింది. అండ్ ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా లైన్స్ లాగా వచ్చింది. అండ్ మల్టీ కలర్ ఉందండి శారీ మొత్తం కూడా. సో ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్లో ఉందండి. ఆల్ ఓవర్ శారీ కూడా వీవింగ్ వచ్చింది. సో వితౌట్ బార్డర్ శారీ ఇది. సో ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా సింగిల్ కలర్లో ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. సో చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి మనకు ఇది ఫ్యాన్సీ కోటా శారీ. కాస్ట్ వచ్చేసి 2500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 1750 అయితే ఉందండి. సో ఇప్పుడు చూసిన sarees అన్నింటిలో కూడా మీకు కలర్స్ అవైలబుల్గా ఉంటాయి.
సో ఇప్పుడు చూస్తున్న శారీ వచ్చేసి చినియన్ సిల్క్ శారీ అండి. Fancy chinian silk saree. So all over కూడా మనకి ఇలా పింక్ పైన బర్డ్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసరికి ఇలా చెక్స్ బార్డర్ అండ్ బూటీస్ అయితే వచ్చాయి బార్డర్ పైన. సో కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఫ్యాన్సీ చినియన్ సిల్క్ ఇది. కాస్ట్ వచ్చేసి 3500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 2500 అయితే ఉంది. సో ఆల్ ఓవర్ శారీలో ఉంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి సో బ్లూ కలర్లో ఆల్ ఓవర్ శారీ ఫ్లోరల్ ప్రింట్ అయితే ఉంది. ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా ఉందండి. సో ఇది డిఫరెంట్గా ఉంది శారీ వచ్చి. అండ్ కాస్ట్ వచ్చేసి 3000, ఆఫ్టర్ డిస్కౌంట్ 2200 అయితే ఉంది. సో మోంగా సిల్క్. సో ఈ శారీ వచ్చేసి మోంగా సిల్క్ శారీ అండి. సో ఇలా ఉంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లాక్ కలర్లో అండ్ వీవింగ్ లైన్స్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా డిజైన్ అయితే వచ్చింది. ఫ్లోరల్ డిజైన్ వచ్చి ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా వీవింగ్ లైన్స్ అయితే ఉన్నాయి. బార్డర్ వచ్చేసరికి ఇలా వీవింగ్ బార్డర్ అయితే వచ్చిందండి. కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది, 10 ఇంచెస్ వరకు. సో డోలా సిల్క్ శారీ ఇది. డోలా సిల్క్లో మనకి ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 3500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 2500. సో ఇది వచ్చేసి ఇంకో డిఫరెంట్ టైప్ ఆఫ్ శారీ అండి. సో ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా ఆనియన్ పింక్ కలర్లో ఉందండి. Onion pink and dark pink mix లాగా ఉంది. సో శారీ పైన చూసారు కదా, ప్యారెట్ డిజైన్ అయితే వచ్చింది. ప్యారెట్ బర్డ్ డిజైన్ వచ్చింది. సో చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉంది. సో ప్యారెట్స్ అయితే మనకి ఎక్కువ రావు కదా, పీకాక్స్ ఆ డిజైన్ అయితే వస్తుంది. సో ఈ శారీకి అయితే డిఫరెంట్గా ప్యారెట్ డిజైన్ అయితే వచ్చింది. బార్డర్ వచ్చేసరికి ఇలా వీవింగ్ బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చి మంచి కాంట్రాస్ట్లో పళ్ళు ఉందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బూటీస్తో ఇలా బ్లౌజ్ కూడా ఉంది. సో చాలా బాగుందండి శారీ కూడా. ఈ శారీ కాస్ట్ వచ్చేసి డోలా సిల్క్ శారీ అండి ఇది. 4000 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 2900 ఉంది. సో ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి కదా?
అవును.
ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. సో ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాం. సో చూడండి, ఇందాక డోలా సిల్క్ చూసాం కదా, అదే శారీ ఓపెన్ చేస్తే ఇలా ఉంది. సో చాలా బాగుంది మనకు. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ కింద వచ్చేసరికి ఇలా కొంచెం బిగ్ బార్డర్లో వీవింగ్ బార్డర్ వచ్చింది. సో ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా ప్యారెట్ డిజైన్ ఉంది. సో పళ్ళు వచ్చేసరికి మంచి జాముని కలర్ అయితే ఉందండి. సో దానిపైన మళ్ళీ వీవింగ్ కూడా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో మంచి బుట్టీస్తో బ్లౌజ్ వచ్చింది. సో చాలా బాగుంది శారీ, లుక్ వైజ్ అయితే సూపర్గా ఉంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. సో శారీ కాస్ట్ వచ్చేసి 4000 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 2900 డోలా సిల్క్ శారీ. సో ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి మోడల్ సిల్క్ అజ్రక్ శారీ అండి. సో ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా పుల్కా డాట్స్ అయితే వస్తాయి. అండ్ అక్కడక్కడ షిబోరి ప్రింట్ లాగా వస్తుంది శారీ అంతా కూడా బ్లాక్ కలర్లో, సింగిల్ కలర్లో చాలా బాగుందండి. బార్డర్ వచ్చేసి అజ్రక్ బార్డర్ వస్తుంది. అండ్ కాస్ట్ వచ్చేసరికి 6500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 4200 అయితే ఉందండి. So model silk Ajrakh sari, cloth వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉందండి. సో చాలా బాగుంది, ఫైన్ క్వాలిటీ. సో ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ శారీ వచ్చేసి
చందేరి అజ్రక్.
సో చందేరి అజ్రక్ శారీ అండి. ఇదంతా కూడా శారీ మొత్తం మనకి ఇలా మెరూన్ పైన అజ్రక్ ప్రింట్ అయితే వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసరికి వీవింగ్ బార్డర్ ఉంది. సో పళ్ళు వచ్చేసి ఇలా లైన్ పళ్ళు వచ్చిందండి. టూ సైడ్ కూడా మనకు వీవింగ్ బార్డర్ వస్తుంది, సేమ్ బార్డర్. కాస్ట్ వచ్చేసరికి 6900 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 4900 ఉంది. Model silk Ajrakh sari. So ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి సెమీ నారాయణపేట పట్టు శారీ అండి. సో మనకు మంచి ప్యారెట్ గ్రీన్ కలర్లో రెడ్ బార్డర్ అయితే వచ్చింది. శారీ కాస్ట్ వచ్చేసి 4500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 3500 అయితే ఉందండి. సో శారీ మొత్తం కూడా మనకి ఇలా చిన్న చిన్న బూటీస్ లాగా వచ్చాయి. అండ్ బార్డర్ వచ్చేసి నారాయణపేట బార్డర్. సో ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
సో ఇది వచ్చేసి semi Gadwal silk sari. So 4000 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 2900 అయితే ఉంది. సో ఆల్ ఓవర్ శారీ మనకు ఇలా మెజంతా కలర్, డార్క్ మెజంతా కలర్లో సో బోటీస్ అయితే వచ్చాయి. బార్డర్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ బార్డర్ ఉందండి. సో ఇది కూడా సెమీ గద్వాల్ శారీ. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. రెడ్ శారీ అండ్ మనకు ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చింది. నారాయణపేట్ paithani saree అండి ఇది. సో ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా బోటీస్ వచ్చాయి. సో చాలా బాగుంది ఇది. సెమీలో మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. షాంపిల్కి ఒక్కొక్క శారీ మాత్రమే చూస్తున్నారు. 35 అయితే 25 ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ ఉంది. నారాయణపేట్ పట్టు. సో చూస్తున్న శారీ వచ్చేసి బెనారసి tissue sare అండి. సో ఆల్ ఓవర్ శారీ మనకు ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంది. అండ్ బార్డర్ వచ్చేసరికి ఇలా ఉంది. సో ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. So Banaras tissue sari 6000 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 4500 అయితే ఉంది. సెమీ ఉప్పాడ శారీ అండి ఇది వచ్చేసి. సో ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా గ్రీన్ కలర్ ఉంది. బార్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది. సో ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ కాస్ట్ వచ్చేసి 2900 after discount. So after discount అయితే 2900 అయితే ఉందండి. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మంగళగిరి పట్టు అండి.
సో డిఫరెంట్గా ఉంది మంగళగిరి పట్టులోనే మనకు. సో ఆల్ ఓవర్ శారీలా బాందిని ప్రింట్ అయితే వచ్చింది. సో బార్డర్ వచ్చేసరికి స్కాలప్ బార్డర్ వచ్చింది, కట్ వర్క్ లాగా స్కాలప్ బార్డర్ వచ్చింది. సో మనకు శారీ మొత్తం ఇలా ఉంటుంది. సో పళ్ళుకి వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో మంగళగిరి పట్టు అండ్ ఇది కాస్ట్ వచ్చేసి 3500 అయితే ఉంది. సో ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ శారీ వచ్చేసి గద్వాల్ సీకో శారీ. సో గద్వాల్ సీకోలోనే మనకి చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 3500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 2500 అయితే ఉంది. సో ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా చెక్స్ వచ్చేసి బూటీస్ వస్తాయి, కాంట్రాస్ట్ బార్డర్ అండ్ పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. సో ఇందులో కూడా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇంకో శారీ అండి, ఇది వచ్చేసి గద్వాల్ సీకో శారీ. సో ఇది మనకు మొత్తం సిల్వర్ వీవింగ్తో వచ్చింది అండ్ చెక్స్ అలాగే బార్డర్ కూడా మొత్తం సిల్వర్ వీవింగ్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి ఇలా టెంపుల్ డిజైన్ వచ్చింది అండ్ బ్లౌజ్ పళ్ళు అన్నీ కూడా రన్నింగ్ ఉంటాయి. సో ఇది కాస్ట్ వచ్చేసి గద్వాల్ సీకో పట్టు కాస్ట్ 3500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 2500 ఉంది. సో చూస్తున్న శారీ వచ్చేసి దుపియానా పట్టు శారీ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా లైన్స్ వస్తాయి అండ్ వీవింగ్ వచ్చింది చూడండి శారీకి. సో మల్టీ కలర్ లాగా ఉంది శారీ అంతా కూడా. అండ్ బార్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. ఇది గ్రీన్ కలర్, మీకు బ్లూ కలర్ లాగా కనిపిస్తుంది కానీ green colour border. And cost వచ్చేసరికి 8500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 6500 అయితే ఉందండి. దోపియానా పట్టు, సో ప్యూర్ క్వాలిటీ ఇది. అండ్ బ్లౌజ్ పళ్ళు మనకు కాంట్రాస్ట్ వస్తున్నాయి. సో చూడండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది వచ్చేసి red colour sari. So red పైన మనకు బాందిని ప్రింట్ వచ్చింది, వీవింగ్ బిగ్ బార్డర్ వచ్చింది. సో ఇది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. అండ్ ఈ శారీ వచ్చేసి మోంగా టస్సర్ శారీ అండి. 7500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 5500 ఉంది. ఈ శారీ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. సో ఇందాక రెడ్ శారీ చూసాం కదా, అది ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉందండి. మంచి డిజైనర్ వే శారీ. మిడిల్లో వచ్చేసి మనకి ఇలా కలంకారీ ఇక్కత్ ప్రింట్తో డిజైన్ వచ్చింది. సో టూ సైడ్ మళ్ళీ బాందిని డిజైన్ అయితే వచ్చింది. అండ్ టూ సైడ్ మనకు పైన స్మాల్ బార్డర్, కింద వచ్చేసరికి బిగ్ బార్డర్ వచ్చింది.
బ్లౌజ్ బాగుంటుంది.
పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ పళ్ళు, రన్నింగ్ పైన మనకు సిల్వర్ కాంట్రాస్ట్ వచ్చింది.
బ్లౌజ్ ఇది పళ్ళు
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది ఓకే.
బాగుంటుంది. ఇదే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బ్లౌజ్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ బాందిని ప్రింట్ ఉంది. సో చాలా బాగుందండి శారీ కూడా. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
శారీ వచ్చేసి ప్యూర్ గ్రీన్ మ్యాంగో శారీ అండి. సో ఆల్ ఓవర్ శారీ కూడా మనకి లైట్ ప్యారెట్ గ్రీన్లో ఉంది అండ్ వీవింగ్ వచ్చింది శారీకి మొత్తం కూడా. అండ్ బార్డర్ వచ్చేసరికి గ్యాప్ బార్డర్లో పింక్ బార్డర్ అండ్ పైన వీవింగ్ వచ్చింది. సో కాంట్రాస్ట్ కలర్లో చాలా బాగుంది. అండ్ 11,000 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 7,500 అయితే ఉందండి. ప్యూర్ గ్రీన్ మ్యాంగో శారీ ఇది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి డిజైనర్ టస్సర్ శారీ అండి. బార్డర్ వచ్చేసి మనకు ఎంబ్రాయిడరీతో స్కాలప్ బార్డర్ వచ్చింది, cut work border. So sari అంతా కూడా సింగిల్ కలర్లో చాలా బాగుంది. అండ్ కాస్ట్ వచ్చేసరికి డిజైనర్ టస్సర్ సిల్క్ శారీ అండి. 5,000 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 3,500 అయితే ఉంది. సో ఇది వచ్చేసి మోనా సిల్క్ శారీ అండి. అలా కూడా మీకు చూడండి ప్యారెట్ డిజైన్ అయితే వచ్చింది, మంచి వీవింగ్ వచ్చింది శారీ అంతా. అండ్ ఇక్కడ వచ్చేసరికి సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్ లాగా ఉంది పైతన్ని బార్డర్. సో బార్డర్ పైన కూడా వీవింగ్ చూడండి ఎంత బాగుందో. సో లేటెస్ట్ వీవింగ్ డిజైన్ అయితే ఇది ఉంది. శారీ కూడా కొత్తగా ఉంది డిజైన్ వచ్చేసి. సో చాలా బాగుంది. శారీ వచ్చేసి మోనా సిల్క్ శారీ 7,500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 5,500 అండి. సో ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. సో చాలా బాగుంది శారీ. పింక్కి and silver and gold mix లాగా పైథానీ బార్డర్ వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి విక్టోరియన్ సిల్క్ శారీ అండి. సో ఆల్ ఓవర్ కూడా మనకు శారీ అంతా బ్లాక్ ఉంటుంది and silver and gold weaving అయితే వచ్చింది.
gold.
సో లైన్స్ లాగా వీవింగ్ వచ్చింది.
శారీ మొత్తం 23 parts of design ఉంటుంది.
సో 23 పార్ట్స్ ఆఫ్ డిజైన్ ఉంటుందంట శారీ అంతా కూడా.
ఏ డిజైన్ దీనికి ఉండదు.
సో చాలా బాగుంది. సో అలక్య గారు కూడా రీల్స్లో ఈ శారీ అయితే కట్టుకున్నారండి. సో బ్లాక్ శారీ. సో మంచి
యాక్చువల్గా అయితే సిమిలర్ అయితే నీతు అంబానీ కట్టిన శారీ.
ఓకే. సో చాలా బాగుంది. బార్డర్ వచ్చేసరికి మనకు సాటిన్ బార్డర్ అండి. సో చాలా సాఫ్ట్గా ఉంది. సో కాస్ట్ వచ్చేసరికి 7,500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 4,500 అయితే ఉంది. Victorian silk sari.
ఒకసారి ఓపెన్ చేసి
So all over sari అయితే ఇలా ఉందండి. సో లైన్స్ చూసారు కదా, గోల్డ్ అండ్ సిల్వర్ లైన్స్ అయితే వచ్చాయి. సో మంచి trending శారీ అండి. సో లేటెస్ట్ డిజైన్ ఇది. అండ్ బార్డర్ వచ్చేసరికి, సో బార్డర్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ బార్డర్ అండ్ కింద వచ్చేసరికి చూడండి చిన్న లైన్లో గోల్డ్ బార్డర్ అయితే వచ్చింది.
డిజైన్ సపరేట్ చేయించారు.
సో డిజైనర్ వేర్ శారీ. పళ్ళు ఇది. బ్లౌజ్ వచ్చేసరికి సో బ్లౌజ్ ప్లెయిన్లో ఉంది. సో ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంది. ఇది వచ్చేసి ముంగా tissue sare. సో ఈ శారీ వచ్చేసి ప్యూర్ మోనా సిల్క్ శారీ అండి.
లాస్ట్ చూపించాలి లాస్ట్
సో 7,500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 5,500 అయితే ఉంది.
అందుకని
So pure Mona silk sari. So all over sari కూడా మనకు ఎల్లో కలర్లో సో వీవింగ్ అయితే వచ్చిందండి. ఎల్లో శారీ పైన సిల్వర్ వీవింగ్ వచ్చింది.
సో ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇప్పుడు చూస్తున్న శారీ వచ్చేసి విక్టోరియన్ సిల్క్ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా వీవింగ్ అయితే ఉంది. పర్పుల్ కలర్, డార్క్ పర్పుల్ పైన all over sari flower weaving అయితే వచ్చింది. బార్డర్ వచ్చేసరికి స్మాల్ బార్డర్ ఉంది. కాస్ట్ వచ్చేసి 6500 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 4200 ఉందండి. విక్టోరియన్ సిల్క్ శారీ. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. సో ఇప్పుడు చూస్తున్న శారీ వచ్చేసి మూంగా టస్సర్ సిల్క్ శారీ అండి. సో ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా గ్రీన్ కలర్లో సిల్వర్ బూటీస్ అయితే వచ్చాయి. పైతానీ బార్డర్ అండ్ పైతానీ పళ్ళు అండ్ గ్రీన్లో బ్లౌజ్ వస్తుందండి. సో ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా పైతానీ వీవింగ్ బార్డర్ వచ్చింది, మీనాకారి బార్డర్. కాస్ట్ వచ్చి after discount 4200, Moga tussar silk sari.
So friends, collections చూసారు కదా, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. sarees కావాలనుకుంటే డైరెక్ట్గా ఏస్ట్రోనగర్ బ్రాంచ్కి వెళ్ళండి. వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.